నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సాగునీరు సమృద్ధిగా ఉన్నా సాగులో సంతృప్తి లేదు. వరి సాగు చేసే రైతులు ఏటా అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటున్నారు. పంట కాలపరిమితి ఎక్కువగా ఉండటం, చీడపీడల సమస్య అధికమవ్వడం, దిగుబడి ఆశాజనకంగా లేకపోవడంతో రైతులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా వరిలో గొట్టాల సమస్య తీవ్రమవుతోంది. ఈ క్రమంలో రైతుల సమస్యలను గుర్తెరిగిన వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు సరికొత్త వరి వంగడాన్ని రైతుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇవాల్టి కార్యక్రమంలో ఆ నూతన వంగడం విశేషాలతో పాటు వానాకాలం సీజన్లో వరి సాగులో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో తెలుసుకుందాం. ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు సరికొత్త వరి వంగడాన్ని రూపొందించారు. వరి ఎదుగుదల సమయంలో వేధించే గొట్టాల సమస్యను ఎదుర్కోవడంతో పాటు కాలపరిమితి, దిగుబడి, పోషకాలు తదితర అంశాల్లో ఈ వంగడం సత్ఫలితాలను అందిస్తోంది. W G L one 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 nine అనే ఈ వరి రకాన్ని ఇప్పటి వరకు రెండు పంటల్లో వేసి సత్ఫలితాలు సాధించామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరో నాలుగు పంటలకు వచ్చే ఫలితాన్ని చూసి ఆ తరువాతే రైతులకు అందుబాటులోకి తీసుకొస్తామని శాస్త్రవేత్త డాక్టర్ ఉమారెడ్డి పేర్కొన్నారు.
కోట్ల మందికి పోషకాహారం అందించటం ఇప్పుడు ప్రపంచం ముందున్న పెద్ద సవాల్. దాన్ని అధిగమించేందుకు శాస్త్రవేత్తలు నిరంతరం అనేక పరిశోధనలు చేస్తున్నారు. అందులో కొన్ని అద్భుత ఫలితాలు అందిస్తున్నాయి. అలాంటి ఓ పరిశోధనను వరంగల్ శాస్త్రవేత్తలు సాగించారు. ఈ మధ్యకాలంలో రైతులు వరి సాగులో ఎదుర్కొంటున్న గొట్టాల సమస్యకు పరిష్కారం చూపుతున్నారు. తక్కువ కాలపరిమితి కలిగి ఐరన్ శాతం అధికంగా ఉండే ఓ నూతన వంగడాన్ని ఆవిష్కరించారు. ప్రస్తుతం ఈ వంగడం చిరు సంచుల దశలో ఉంది. గత ఏడాది రైతులకు అందించిన ఈ చిరు సంచులు చక్కటి ఫలితాన్ని అందించాయి. దీంతో రానున్న రెండేళ్లు ఇదే పనితనం కనబరిస్తే రైతులకు అందించేందుకు శాస్త్రవేత్తలు సన్నద్ధమవుతున్నారు. ఆచార్య జయశంకర్ వ్యవసాయ వర్సిటీ పరిధిలోని అనేక ప్రాంతీయ కేంద్రాల ద్వారా ఇప్పటివరకు ఎన్నో వరి వంగడాలను శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు.
ఈ క్రమంలో వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు తాజాగా W G L one thousand one nineteen అనే వరి వంగడాలను రూపొందించారు. బయోటెక్నాలజీ విధానంలో అభివృద్ధి చేసిన ఈ రకం వంగడం నూట పదిహేను రోజుల స్వల్పకాలిక రకం. దీని గింజ బీపీటీ మాదిరిగానే సన్నగా ఉంటుంది. ముఖ్యంగా గొట్టాలను తట్టుకునే లక్షణం ఇందులో ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇక దిగుబడి విషయానికి వస్తే ఎకరానికి ఆరున్నర నుంచి ఏడు టన్నుల వరకు దిగుబడి వస్తుందని అంటున్నారు. ఇక ఈ రకం కిలో బియ్యంలో ఇరవై ఒకటి పాయింట్ సున్నా మూడు మిల్లీగ్రాముల ఐరన్ ఉన్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు.
గొట్టాలను తట్టుకునేటువంటి రకాలు, గొట్టాలంటే గాల్మిడ్జ్, దాన్ని తట్టుకునేటువంటి రకాలను రూపకల్పన చేయడం భాగంగా మన బయోటెక్నాలజీ ల్యాబ్కి దాని ద్వారా, అంటే మామూలుగానైతే మనకు కొంచెం లేట్ అవుతుంది, మనకు ఇట్లా బయోటెక్నాలజీ ల్యాబ్ ద్వారా చేసినట్టయితే కొంత సమయం కలిసి వస్తుంది. సో తద్వారా మనకు సన్న గింజ దాని గింజ నాణ్యత కలిగినటువంటి రకాల లోపల ఈ గొట్టాన్ని తట్టుకునేటువంటి లక్షణం కనుక్కున్నట్లయితే రైతులకు బాగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఒక రకం రూపకల్పన చేయడం జరిగింది. ఆ రకం గత సంవత్సరం రైతులకు చిరు సంచుల రూపం లోపల మనం ఇవ్వడం జరిగింది. అయితే గత సంవత్సరం అనేక వివిధ రకాల లోపల గొట్టాలు వచ్చినప్పటికీ దీనికి మాత్రం గొట్టాలు ఎక్కడ ఆశించినట్టు మనకు రైతులు చెప్పలేదు. రైతులు చాలామంది కూడా దీనికి గొట్టాలు రాలేదు అనేటువంటిది ఫీడ్బ్యాక్ ఉండింది. అయితే అవే రిజల్ట్స్ ఈ సంవత్సరం మరి వచ్చే సంవత్సరం కూడా వస్తే దాని పంటకాలం కూడా మనకు దాదాపు అన్ని రకాలు నూట ముప్పై ఐదు నుంచి కొన్ని నూట ఇరవై ఐదు ఇట్లా ఉంటాయి. ఇది మాత్రం నూట పదిహేను రోజులకే వస్తుంది మనకు. అంటే అటు పంటకాలం కానివ్వండి, ఇటు గొట్టాలను తట్టుకునే లక్షణం కానివ్వండి, ఇటు దిగుబడి కానివ్వండి, ఇవి మూడు సంవత్సరాలు అంటే దాదాపు ఆరు పంటకాల ఆరు పంటలలో ఒక రిజల్ట్స్ కన్సిస్టెంట్గా ఉంటే మనకు ఉంటే కనుక దాన్ని ఒక రకంగా విడుదల చేయడానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఒక సంవత్సరం ఉన్నటువంటి రైతుల అభిప్రాయాల మేరకు మనకు గత సంవత్సరం ఇక్కడ గొట్టాలు రాలేదు. గత సంవత్సరం టెస్ట్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఐరన్ అంటే మిగతా వాటికంటే కూడా ఎక్కువ ఉన్నట్టు మనకు అర్థమైంది. అది కూడా మనం ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం చూడాలి. మనం ఆ రిజల్ట్స్ అట్లనే కన్సిస్టెంట్గా ఉంటే మనకు దాన్ని ఒక మంచి పోషకాలు కలిగినటువంటి వరిగా మనం భావించవచ్చు. గత సంవత్సరం మాత్రం మనకు ఒక ల్యాబొరేటరీలో అనాలిసిస్ చేసినప్పుడు ట్వంటీ వన్ ఎంజీ ఐరన్ ఉన్నట్టు మనకు అర్థమైంది. మిగతా వాటిలో దాదాపు ఒక పది పదకొండు పన్నెండు కంటే ఎక్కువ ఉండదు మనకు. దీంట్లో కొంచెం ఎక్కువ ఉంది ఐరన్. సో ప్రస్తుతానికైతే మనకు ఆ రిజల్ట్స్ ఉన్నాయి.
యాభై ఏళ్ల క్రితం వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో వరిలో గొట్టాల సమస్య తీవ్రస్థాయిలో ఉండేది. దాన్ని నివారించేందుకు పరిశోధనా సంస్థలు కొత్త వంగడాలను అనేకం రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే రానురాను మారుతున్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో గొట్టాలను కలుగజేసే పురుగు కూడా అనేక రూపాంతరాలు చెంది ప్రస్తుతం రైతులను ఇబ్బంది పెడుతోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం చిరుసంచుల దశలో ఉన్న ఈ W G L one thousand one nineteen కొత్త రకం వంగడం గొట్టాలను ఎదుర్కోవటంలో సత్ఫలితాన్ని ఇస్తోందని అంటున్నారు.
యాభై సంవత్సరాల కింద వరి లోపల గొట్టాలనేటువంటి చాలా పెద్ద సమస్య ఉంటుండే. ఆ రోజు ముఖ్యంగా వరంగల్ చుట్టుపక్కల ప్రాంతం లోపల ఆ రోజుల లోపల గొట్టాలు వచ్చినాయంటే అసలు ఏమాత్రం పంట రాకపోతుండే. అలాంటి సందర్భం లోపల ఈ పరిశోధనా స్థానం నుంచి మనకు అనేక అద్భుతమైనటువంటి రకాలు, అంటే కావ్య అని, భద్రకాళి అని, సురేఖ అని, ఇలా అనేక రకాలు పూర్తిగా గొట్టాలను తట్టుకునేటువంటి రకాలు రావడం వల్ల రైతులు వాటిని బాగా విస్తృతంగా సాగు చేయడం వల్ల గొట్టాలను మనం పూర్తిగా అరికట్టగలిగాం అప్పుడు. కానీ రాను రాను వాతావరణ పరిస్థితులు మారిపోయి ఈ గొట్టాలలో కూడా గొట్టాలను కలిగజేసేటువంటి పురుగు కూడా అనేక రూపాంతరాలు చెంది మళ్ళీ ఈ మధ్యకాలం లోపల కొంత ఇబ్బంది పెడతా ఉన్నది. అందుకొరకే మళ్ళీ దీన్ని కూడా తట్టుకునేటువంటి రకాలను రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం లోపల ఈ వరి విభాగానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు ఈ గొట్టాలను తట్టుకునేటువంటి రకాలను రూపకల్పన చేయడం లోపల నిమగ్నమై ఉన్నారు.
బాస్మతి, సెంటెడ్ వరి రకాల సాగు ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో తెలంగాణలోనూ వీటిని పెంచేందుకు రైతులు ఆసక్తి చూపుతున్నారు. దీంతో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి గతంలో సుగంధ సాంబా అనే రకంతో పాటు రెండు మూడు సువాసనలు కలిగిన వంగడాలు విడుదలయ్యాయి. అయితే ఈ బియ్యం పరిమాణం చిన్నగా ఉండటంతో బాస్మతిని పోలిన రకాలను ప్రస్తుతం అభివృద్ధి చేశారు. ప్రస్తుతం ఇవి చిరుసంచుల దశలో ఉన్నాయి. మరో సంవత్సరంలో వీటిని విడుదల చేసే అవకాశం ఉంది అంటున్నారు శాస్త్రవేత్తలు.
ఈ వాసన వచ్చేటువంటి బియ్యం, వాసన వచ్చేటువంటి బియ్యంలో చాలామందికి తెలిసినటువంటి రకం బాస్మతి. అది ఎక్కువ నార్త్ ఇండియా లోపల బాగా సాగు చేస్తారు. అయితే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి కూడా ఇంతకుముందు కూడా మనకు సుగంధ సాంబా అని అనేక ఒక రెండు మూడు రకాలు మనకు వాసన వచ్చేటువంటి వడ్లు మనం రిలీజ్ చేయడం జరిగింది. అయితే అవన్నీ కూడా మనకు ఈ సాధారణమైనటువంటి బియ్యం లాగా ఉంటాయి. అంటే గిం గింజ సన్నగా ఉండి చిన్నగా ఉంటుంది, అంటే బీపీటీ లాగా. కానీ చాలామంది రైతులకు వాసన వచ్చే బియ్యం అంటే పొడుగ్గా కూడా ఉండాలి అని, బాస్మతి బియ్యం లాగానే ఉండాలనేటువంటిది చాలామందికి ఇష్టం ఉంటుంది. అయితే ఇందులో రెండు అంశాలు. ఒకటి, మనకు బాసుమతిని పోలినటువంటి రకం ప్రస్తుతం చిరుసంచుల దశలో ఉండింది. అంటే రైతులకు మనకు అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ నుంచి ఈ రకాన్ని రైతులకు గత సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇస్తూ ఉన్నారు. ఇది కనుక మరో సంవత్సరం పరీక్ష చేసి మనకు వాసన వస్తున్నట్టు తెలిసినట్లయితే దాన్ని ఒక రకంగా విడుదల చేసేందుకు అవకాశం ఉంది. అయితే వాసన వచ్చే వడ్లను రకం ఏదైనప్పటికీ దాన్ని సాగు చేసుకునేటప్పుడు రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలామంది డౌట్ మన ప్రాంతంలో వస్తుందా రాదా అని అనుకుంటారు. మన ప్రాంతంలో వస్తుంది. ఈ వాసన రావడం రాకపోవడం అనేది చాలా వరకు వాతావరణం మీద ఆధారపడి ఉంటుంది. అంటే పుష్పించే దశలో, అంటే మనం కంకి బయటకు వచ్చే దశలో ఉష్ణోగ్రతలు చాలా తక్కువ ఉంటే బెటర్. అంటే చాలా ఎక్కువ ఉన్నట్లయితే ఏమవుతుందంటే అవి అందులో ఉన్నటువంటి ఆ వాసన ఆ టైంలోనే ఎగిరిపోతుంది మనకు. తర్వాత ఒడ్లు వస్తాయి కానీ అది వాసన ఉండదు మనకు. కాబట్టి మనకు వానాకాలంలోనే ఇది కుదురుతుంది మనకు. యాసంగిలో కనుక వేసుకున్నట్లయితే పుష్పించే దశ మీకు ఎండలలో పోతుంది కాబట్టి అప్పుడు కుదరదు మనకు. కాబట్టి వాసన వచ్చేటువంటి రకాలను సాగు చేయడానికి సరైనటువంటి సమయం ఖరీఫ్.
సో ఖరీఫ్లోనే వస్తుంది మనకు. సో కాబట్టి మనకు రకాలను సాగు చేసుకోవచ్చు. సో మనకు మన యూనివర్సిటీ నుంచి ఆ రకాలు కూడా ఒకటి రెండు సంవత్సరాల లోపల రైతులకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం మనకు చిట్టి ముత్యాలని, బాస్మతిని ఇట్లాంటి రకాలు కూడా సాగు చేస్తూ ఉన్నారు. వాటిని ఖరీఫ్ లోపల సాగు చేసుకుంటే మనకు తప్పనిసరిగా బాస్మతి ఎట్లయితే మంచి వాసన వస్తుందో అట్లనే ఇవి కూడా వాసన వచ్చి దిగుబడి రావడానికి అవకాశం ఉంది.